ఉందండి, భగవంతుడి దగ్గర తేలుతుంది. ఆ స్వామి, నాకు ఇలాంటి పిల్లాడు పుట్టాడు, వీడి వల్ల నా పరువు పోతుంది, నేనేం చేయలేకపోతున్నా, నాకు ఈ వ్యసనాలు లేవు, వాడికి ఉన్నాయి, ఎలాగో అలా వాడిని కాపాడవయ్యా అని పరమశివుడు కాళ్ళు పట్టుకుంటే 24 గంటల్లో మీకు సమాధానం దొరుకుతుందమ్మా. భగవంతుడు అంత గొప్పవాడు, భగవంతుడు అంత గొప్పవాడు, దయచేసి నమ్మండి, దయచేసి నమ్మండి. భగవంతుడు చెప్పాలి. ఎందుకని సర్వాంతర్యామి అయిన శక్తి పరమశివుడు. అందరి మనస్సులో ప్రవేశించి ఏం చేయాలో చేయగలడు. ఎవరి కోసం? భక్తుడి కోసం. భగవంతుడు భగవద్గీతలో స్పష్టంగా చెప్పాడు, కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి అంటాడు 9వ అధ్యాయంలో. కౌంతేయ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నా భక్తుడైన వాడు ఎప్పుడూ నష్టపోడు, వాడు ఏం చేసినా బాగుపడేలాగా నేను చేస్తా అన్నాడు ఆయన. అంత ప్రేమ ఉంది మన దేవుడికి మన మీద. మతం మారాల్సిన కర్మ మనకేమిటండి? హిందూ మతం మారుతున్నామంటే జీవితాన్ని నాశనం చేసుకుంటున్నామని అర్థం. అంత స్పష్టంగా చెప్పాడు దేవుడు. ఇక్కడ నేను చూసుకుంటా, నీకెందుకు వదిలే, పశ్చాత్తాపం ఒకటే, మళ్ళీ చేయకు, నేను చూసుకుంటా. కొడుకు వల్ల, భర్త వల్ల, భార్య వల్ల, పిల్లల వల్ల, ఎవరి వల్ల ఇబ్బంది వచ్చినా సరే చెప్పగలిగితే వాళ్ళకి చెబుతా, వాళ్ళు మారట్లేదు. భగవంతుడు చెప్పడమే నేరుగా ఒకటే లెక్క, ఖచ్చితంగా మార్పు వస్తుందండి. కళత్రం సుతా బంధువర్గ కళత్రం సుతో బంధువర్గ పశుర్వా నరోవా ధనారీ గృహే ఏ మదీయే. సుబ్రహ్మణ్య భుజంగస్తవంలో చెబుతారు శంకరాచార్య, మనందరికీ అభయం కలిగించే మాట. కళత్రం సుతో బంధువర్గ పశుర్వా నరోవా ధనారీ గృహే ఏ మదీయే యజంతో భజంతో నమంతో భవంతం యజంతో భజంతో నమంతో భవంతం స్తువంతశ్చ తే సంతు సర్వే కుమార స్తువంతశ్చ తే సంతు సర్వే కుమార. భార్య కావచ్చు, భర్త కావచ్చు, మన కుటుంబంలో ఉండే ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరూ నిన్ను భజించేలాగా, నిన్ను పూజించేలాగా, సన్మార్గంలో ఉండేలాగా నువ్వే చెయ్యవయ్యా కుమారా అని సుబ్రహ్మణ్య భుజంగ స్తవంలో ప్రార్థన చేస్తావు.